హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల ఫస్ట్ డే స్కూల్ అనమాట. ఆద్యను కూడా స్కూల్లో జాయిన్ చేశాము. ఇదివరకు భరత్ని వేరే స్కూల్లో జాయిన్ చేశాము. ఇప్పుడు ఆద్య కోసం అని చెప్పి ఇద్దరిని కలిపి ఒకే స్కూల్లో వేసాం అనమాట. భరత్కి అయితే కొంచెం అలవాటు ఉంది కాబట్టి పర్వాలేదు. ఆద్యకైతే ఫస్ట్ టైము స్కూల్కి వెళ్ళడము. ఇంతకు ముందు అయితే ప్రీ స్కూల్కి వెళ్ళేది. సో మార్నింగే ఫస్ట్ అయితే నేను హాట్ వాటర్ తాగేసి స్టార్ట్ చేశాను అనమాట. ఇంక పనులు అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెడుతున్నాను. ఇద్దరికి లంచ్ బాక్సులు కూడా పెట్టాలి. సో భరత్ అయితే బాగానే తింటాడు కానీ ఆద్య అయితే అస్సలు తిందు. సో ఆద్య కోసమే కొంచెం డౌట్ లంచ్ బాక్స్ అంటే, కానీ అక్కడ లంచ్ బాక్సే పెట్టాలి. మాకు స్కూల్ కొంచెం దగ్గరగానే ఉంది కానీ పేరెంట్స్ని తినిపించడానికి అలౌ చేయరంట. సో ఆద్యకి కొంచెం అలవాటు అవుతుందని చెప్పి ఆద్యకి కూడా లంచ్ బాక్స్ పెడుతున్నాను. నిన్నటి వరకు అయితే హాఫ్ డేస్ జరిగినాయి అనమాట. సో ఈ రోజు నుంచి full day schools. Half day స్కూల్కి అయితే ఆద్య బాగానే వెళ్ళింది. ఎందుకంటే ప్రీ స్కూల్కి పంపించడం వలన కొంచెం అలవాటు అయ్యిందనమాట వెళ్ళడం. సో అందుకని పేషి ఏం పెట్టకుండా బాగానే వెళ్ళింది. ఫస్ట్ డే కొంచెం వెళ్ళను అంది కానీ నెక్స్ట్ డే మాత్రం అక్కడ ఉన్న పిల్లలందరినీ చూసి నేను కూడా వెళ్తానులే అంది. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, సో ఆలూ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మాకు వచ్చేసి ఆలూ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో రెండింటికి ఒకేసారి కుక్కర్లో ఇలా బంగాళదుంపలను కట్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ అయితే వేయిస్తాను. ఇంకా చట్నీ ప్రిపేర్ చేయాలి. నేను రెగ్యులర్గా పల్లి చట్నీ చేస్తాను, ఎక్కువగా పిల్లలు ఇష్టంగా తినేది. ఇంకా టమాటో చట్నీ, కొత్తిమీర చట్నీ ఇవి ఏమీ తినరు వాళ్ళు చేద్దామన్నా. సో అందుకని మ్యాక్సిమం మా ఇంట్లో ఈ చట్నీ ఉంటుంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని పల్లీలు ఇంకా పచ్చిమిర్చి కూడా పల్లీలతో పాటే వేసేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఒక్కొక్కసారి కొంచెం రెడ్గా కనిపించాలి చట్నీ కొంచెం డిఫరెంట్గా వాళ్ళకంటే ఎండుమిరపకాయలు వేస్తాను, లేదంటే జనరల్గా పచ్చిమిర్చితోనే చేస్తాను. ఇంక ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొబ్బరి ముక్కలు కొన్ని యాడ్ చేశాను. కొబ్బరి అయితే డెఫినెట్గా వేస్తాను పల్లీ చట్నీలో, ఎందుకంటే కొబ్బరి కొంచెం హెల్దీ. అలాగే మనం రెసిపీస్లో తక్కువ యూస్ చేస్తాం కాబట్టి వంటల్లో ఇలా చట్నీకి మాత్రం కంపల్సరీ వేస్తాను. ఇంకా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే గుల్ల శనగపప్పు కూడా ఒక గుప్పుడు యాడ్ చేస్తాను. అవి ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి అలా వేసుకుంటే కొంచెం క్రిస్పీగా అవుతాయి అన్నమాట.
భరత్ బ్రష్ చేయి ఫాస్ట్గా. బరా
లేగాలి, టైం అయిపోతుంది. భరత్, ఆద్యా, ఆద్యా, స్కూల్కి టైం అవుతుంది. ఆద్యా, ఆద్యా, అన్న వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. లేకు మరి, లేకు.
హాలిడేస్ అప్పుడు రోజు పొద్దున్నే లేచి ఆడుకోవడానికి వెళ్ళిపోయేవారు. స్కూల్ ఉంది కదా, ఇప్పుడు అస్సలు లేపినా లేవట్లేదు. లేపడం మొదలుపెట్టిన ఒక పావు గంటకి లేచారు మొత్తానికి. ఇంకా ఫస్ట్ అయితే ఇద్దరికి ఆయిల్ పెట్టేశాను. ఆద్యకైతే ఇలా పోనీ వేసేసి తను బ్రష్ చేసుకుంటూ ఉంటుంది. ఫుల్ డే కాబట్టి స్కూల్ 9కి పెట్టారు. నిన్నటి వరకు హాఫ్ డేస్ కదా, 8:30కి పంపించేసాము, లంచ్ లేదు కాబట్టి. ఈ రోజు నుంచి మాత్రం కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పెరిగింది కాబట్టి లంచ్ ప్రిపేర్ చేయడానికి టైం ఉంటుంది. పిల్లలు బ్రష్ చేసి వచ్చేలోపు బాదం పీల్ చేసి పెట్టేస్తే వాళ్ళు వచ్చి తింటారనమాట. సో బాదం పప్పు ఒలిచి పెట్టేస్తున్నాను. నైటే నానబెట్టి ఉంచాను. ఒక్కొక్కసారి నానబెట్టడం మర్చిపోతున్నాను, కానీ ఇప్పుడు మాత్రం మర్చిపోకుండా రోజు నైట్ నానబెట్టడానికి ట్రై చేస్తున్నాను ఒక 3 డేస్ నుంచి. ఈ లోపు ఇడ్లీ పెట్టాను కదా, ఇడ్లీ కూడా ఉడికిపోయింది. కుక్కర్ తీసుకున్నాను కదా, కుక్కర్లో అయితే ఇంకే పనిలో ఉన్నా విజిల్ వస్తుంది కాబట్టి వెళ్ళి ఆఫ్ చేసేయచ్చు. నార్మల్గా ఇడ్లీ పాత్ర అయితే ఉడికిందా లేదా అని చూస్తాం కదా, ఇది అవసరం లేదనమాట. ఇంకా పిల్లలు బాదం పప్పు కూడా తినేసారు బ్రష్ చేసిన తర్వాత. ఇంకా ఇక్కడైతే లంచ్లోకి ఆలూ రైస్ చేస్తున్నానని చెప్పాను కదా, సో ఆలూ రైస్ కోసం అయితే ఫస్ట్ కడాయిని పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, కట్ చేసుకున్న ఒక 2 వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలు అయితే ఆలూ రైస్ని కొంచెం ఇష్టంగానే తింటారు, సో అందుకని వాళ్ళ కోసం ఆలూ రైస్ చేస్తున్నాను ఈరోజు. ఇంక ఇవి కొంచెం ఇలా కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం జీడిపప్పు యాడ్ చేశాను. వేరుశనగ గుళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇక్కడే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. బంగాళదుంపలు అయితే ఉడికిపోయాయి. చల్లారిన తర్వాత తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఆలూ రైస్లోకి అయితే కొంచెం చిన్న ముక్కలు కావాలి కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది, రైస్ వాళ్ళిద్దరికే కదా. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను యాడ్ చేసేసుకొని ధనియాల పౌడరు, జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా, పిల్లలకి ఎంత కారం తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ధనియాల పౌడర్ అయితే ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను. గరం మసాలా అయితే ఒక పావు స్పూన్ యాడ్ చేశాను అంతే. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పౌడరు, అది కూడా యాడ్ చేసేసి బంగాళదుంపల్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కదా, సో అందుకని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కావాలంటే బంగాళదుంపల్ని నార్మల్గా కట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎలాగో కర్రీ కోసం అని చెప్పి బాయిల్ చేస్తున్నానని ఆలు రైస్కి కూడా బాయిల్ చేసేసుకున్నాను అనమాట కలిపేసి.
ఒక 2 మినిట్స్ తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ని చల్లారబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని అంతా యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్సీలో పౌడర్లా చేసి పెట్టుకున్నాం కదా పప్పుల పౌడరు, ఆ పౌడర్ కావాలంటే ఇంకొంచెం క్వాంటిటీ పెంచుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు రైస్ క్వాంటిటీని బట్టి. ఇక్కడ నేనైతే కొంచెం యాడ్ చేశాను, ఎండుమిరపకాయలు అవి యాడ్ చేశానని చెప్పి పిల్లలు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. రైస్ కూడా కొంచెం చల్లారిన తర్వాత యాడ్ చేస్తేనే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. వెంటనే యాడ్ చేస్తే మళ్ళీ ముద్దలా అవుతుందని చెప్పి కొంచెం చల్లారబెట్టి యాడ్ చేసుకున్నాను. ఇంకా లంచ్ బాక్స్కి అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా మా వాళ్ళని కూడా రెడీ చేసేయాలి. ముందు రోజే భరత్కి అయితే క్రాఫ్ వేయించేసామన్నమాట. జుట్టు కొంచెం చిన్నగా కట్ చేయించేసాము. ఊరికే ఎదిగిపోతుంది మా వాడికైతే, అందుకని వీక్లీ వన్స్ అయినా కటింగ్ వేయిస్తాం అనమాట. ఇంకా ఆద్యకి వచ్చేసి జడలు వేయాలి. సో రిబ్బన్ జడలే వేయాలి యాక్చువల్గా, కానీ టైం అయిపోయింది అందుకని చెప్పి నార్మల్గా రబ్బర్ పెట్టేసి అలా వేసేస్తున్నాను అనమాట. మా ఆద్యకి జడలు వేయడమే పెద్ద టాస్క్, అసలు కుదురుగా ఉండదు వేయించుకోవడానికి. చూసారా ఎలా ఊగుతుందో అటు ఇటు. అందుకే ఫస్ట్ నేను రెడీ అయిపోయి తర్వాత ఆద్యకి జడలు వేస్తున్నాను అనమాట. ఆద్యకి జడలు వేసి నేను రెడీ అవ్వాలంటే చాలా టైం పడుతుంది, స్కూల్ టైం అయిపోతుంది. అందులోని ఫస్ట్ డే కదా ఫుల్ డే స్కూల్స్, నేను కూడా స్కూల్కి వెళ్దామని ఇప్పటి వరకు వెళ్ళలేదు. సో జాయినింగ్ అప్పుడే వెళ్ళాము, అందుకని చెప్పి నేను కూడా వెళ్తున్నాను అనమాట. సో ఇద్దరు ఇంక రెడీ అయిపోయి పాలు తాగుతున్నారు. యూనిఫామ్ స్టిచ్ చేయించేసాం కానీ ఇంకా స్కూల్ నుంచి బెల్ట్ అవి ఏమీ రాలేదనమాట. సో అవి ఏం పెట్టకుండా యూనిఫామ్ వేయలేం కదా. షూ కూడా ఏం చేసుకోవాలో చెప్పలేదు ఇంకా. సో అవన్నీ కనుక్కోవాలి, అవన్నీ ఉంటేనే యూనిఫామ్ వేయడానికి బాగుంటుందని చెప్పి ఇంకా యూనిఫామ్ అయితే వేయలేదు. అందరూ మ్యాక్సిమం సివిల్ డ్రెస్సెస్ వేసుకొస్తున్నారు, అందులో న్యూ జాయినింగ్ కాబట్టి వేసుకురావచ్చు పర్లేదు ఒక 1 వీక్ వరకు అని చెప్పారనమాట. మేమే అందరికంటే ఫస్ట్ యూనిఫామ్లు అయితే కుట్టించేసాము. ఇంకా బుక్స్ కూడా ఇవ్వలేదు, అందుకని నార్మల్గా ఒక బుక్ పెట్టి పంపిస్తున్నాం అనమాట. భరత్కి కూడా అంతే. సో భరత్ కొత్త బ్యాగ్ ఇంకా పంపించట్లేదు, కొంచెం పెద్దగా ఉంది కదా బ్యాగ్, అందుకని చెప్పి ఆద్యది ఇది ఓల్డ్ బ్యాగ్ అనమాట, అది భరత్కి ఇచ్చేసాము. ఇంకా లంచ్ కూడా పెట్టేసాను ఇద్దరికి, ఆలు రైసే పెట్టేసి ఆ చిన్న బాక్స్లు ఉన్నాయి కదా వాటిలో అయితే పెరుగు వేసాను. ఇంకా స్నాక్స్ కూడా పెట్టాలి మా వాళ్ళకైతే. ఇంకా బ్రౌనీ చేశాను కదా నిన్న, చాక్లెట్ బ్రౌనీ, అది పెట్టాను అనమాట. ఈ బ్రౌనీ వీడియోని ఎవరైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా ప్యాక్ చేసేసాను.
ఇంతకీ ఇద్దరిని ఒకే స్కూల్లో జాయిన్ చేసామని చెప్పాను కదా, కానీ ఒకే స్కూల్ని రెండు కింద డివైడ్ చేశారంట.
పిల్లలు ఎక్కువగా ఉండడం వల్ల ఆ స్కూల్లో సరిపోవట్లేదు అని చెప్పి ఎల్కేజీ యూకేజీని ఫస్ట్ క్లాస్ని సపరేట్ చేసి సెకండ్ క్లాస్ నుంచి అక్కడ పెట్టారంట. సో అందుకని ఫస్ట్ ఆదియాని డ్రాప్ చేసేసి తర్వాత భరత్ని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము. మా ఇంటికి స్కూల్ దగ్గరే కానీ ఈ స్కూల్ రెండింటికి మధ్యలో ఒక 2 రోడ్లు ఉంటాయి. సో భరత్ని కూడా స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఫస్ట్ 2 డేస్ బాగానే వెళ్ళాడు, కానీ ఈ రోజు అయితే నేను వెళ్ళాను కదా అందుకని కొంచెం వెళ్ళను అన్నాడు అనమాట. కానీ తర్వాత మొత్తానికి టీచర్ వచ్చి తీసుకెళ్లారులేండి. ఇంకా మాకైతే పొటాటో కర్రీ చేశాను.
ఆద్యా, స్కూల్ నచ్చిందా నీకు?
నచ్చింది.
మా వాళ్ళకైతే ఈ కొత్త స్కూల్ నచ్చిందంట. సో అదే కూడా నచ్చిందని చెప్తుంది. ఇంకా స్కూల్లో జారబల్ ఉంటుందంట, జంప్ చేసేది ఉందంట, ఇవన్నీ చెప్పింది అనమాట. చాలా కబుర్లు. ఇదండి ఫస్ట్ డే స్కూల్ వ్లాగ్ అయితే. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.